మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ పరిధిలోని వెల్దుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వెల్దుర్తి మండల ఉమ్మడి మండల పరిధిలోని కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పేద విద్యార్థులకు కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి వారికి అండగా నిలుస్తానని తెలిపారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో తనకు ఎంతగానో పట్టు ఉందని, ప్రజల సమస్యలపై అవగాహన ఉందని, వారి సమస్యల పరిష్కారం కోసం తన వంతుగా కృషి చేస్తానని వెంకట్రామరెడ్డి తెలిపారు. కార్యకర్తలు గ్రూపు తగాదాలను పక్కన పెట్టి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యకర్తలకు అండగా పార్టీ ఉంటుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతూ 6 గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని గొప్పలు చెప్పుకున్న ప్రభుత్వం ఒకటి కూడా అమలు చేయలేదని విమర్శించారు.
సమావేశం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన అక్క ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారు, అలాగే మన దేవన్న గారు, అలాగే సొసైటీ ప్రెసిడెంట్, మరి మనకు మండల పెద్దలు అనంతరెడ్డి గారు.
గౌరవ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామరెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ సమావేశాన్ని దిగ్విజయంగా అందరూ
20 లక్షల ఎకరాల రైతుల పంటలు ఎండిపోతే కనీసం వచ్చి మీ పంటలు ఎండిపోయినాయా, మీకు నష్టపరిహారం ఇవ్వాలన్నటువంటి ఆలోచనలు లేకుండా గ్యారంటీల మీద గ్యారంటీలను వాగ్దానాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు గమనించాలని చెప్పి నేను కోరుతాను. అదేవిధంగా బీజేపీకి సంబంధించిన రఘునందన్ గారు మరి మన అక్కడ దుబ్బాకలో మొన్ననే ఓడిపోవడం జరిగింది. ఓడిపోవడం తప్పు కాదు, ప్రజల యొక్క ఇది ఉంటేనే ఎవరైనా గెలుస్తారు. కానీ ఎందుకు ఓడగొట్టిందంటే గత ఎమ్మెల్యేగా గెలిపిస్తే నేను ఎన్నో హామీలు ఇచ్చి రైతులకు జోడేళ్ళు బండ్లు ఇస్తాను, అదేవిధంగా మరి చదువుకున్న నిరుద్యోగ వృత్తికి 2500 సొంత రూపాయలతో ఇస్తానని కానీ చేయలేదు. అందుకనే వాళ్ళందరూ కూడా ఓడగొట్టడం జరిగింది. అటువంటి అభ్యర్థి మళ్ళీ ఈరోజు బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా మనం ముందుకు రావడం జరిగింది. అభ్యర్థి ఈరోజు మన పార్టీలో కలిసి మళ్ళీ బీఆర్ఎస్పీ పోయి అక్కడ పోయి కాంగ్రెస్ ఓటేస్తాడు, మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పోయి కాంగ్రెస్ ఓటేయమని అడుగుతున్నారు. అంటే పూటకు ఒక పార్టీ మార్చేటువంటి అభ్యర్థి మరి కాంగ్రెస్ అభ్యర్థి. కానీ మరి మన అధికారిగా ఉండి కేసీఆర్ గారి మాట ప్రకారంగా మరి ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మనకు సేవ చేయడానికి విచ్చేసినటువంటి మన వెంకటరామరెడ్డి గారికి భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. కాంగ్రెస్ బీజేపీకి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత కార్యకర్తలుగా ప్రజల పైన మీ పైన ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు మీరంతా ఒకటే 2 రోజుల సమయంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఆర్గనైజ్ చేసినటువంటి మన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకుంటే మన ఎంపీగా వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా నేను, మన నాయకులందరం కూడా మీకు మళ్ళీ సేవలో ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ పార్టీ కార్యకర్తల కోసం మళ్ళీ
పరిష్కారం చేసే విధంగా శ్రమించి పనిచేస్తేనే ఇవాళ ఈ మెదక్ గడ్డ, ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 3 జిల్లాలలో నేను 11 సంవత్సరాలు పనిచేసి మరి ఇవాళ మీ ఆదరణతో ప్రజల మధ్యలో ఉన్నందుకు, ప్రజల ఆఫీసర్గా ఉన్నందుకు, ప్రజల కలెక్టర్గా ఉన్నందుకు ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు నన్ను మేము పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందు ఉంచిండ్రు. మరి అందుకొరకు నేను 2-3 విషయాలు చెప్తా. గౌరవనీయులు పెద్దలు చాలామంది కూడా మన పార్టీ గురించి, కాంగ్రెస్ ప్రభుత్వ పాలన గురించి, బీజేపీ గురించి మాట్లాడినారు. మన పెద్దలు, మన శాసనసభ్యురాలు, వారు మంత్రిగా కూడా చాలా అనుభవం ఉన్న వ్యక్తి. వారు మన పార్టీ ఏ విధంగా ఉంది, బీజేపీకి ఎందుకు ఓటు వేయొద్దు, కాంగ్రెస్ ఎందుకు ఓటు వేయొద్దు అనే విషయం వారు మాట్లాడతారు. కాకపోతే నేను అభ్యర్థిగా నేను మీ అందరికీ కూడా పరిచయం చేసుకొని నా నేపథ్యం ఏంటి, నేనేం చేయదలుచుకున్నాను, నేను కార్యకర్తగా ఉండి మీ కుటుంబ సభ్యునిగా ఉండడానికి నా వంతు నేనేం చేస్తున్నాను అనేది మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు నన్ను విశ్వసించి, నన్ను నమ్మి, నాకు ఓటేస్తేనే కానీ ఈ ఉమ్మడి కుటుంబం, ఈ మాసాయిపేట ఎల్దుర్తి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు మీరందరూ కూడా ఒక వెంకట్రామరెడ్డి లాగా, ఒక కేసీఆర్ లాగా, ఒక హరీష్ రావు లాగా, ఒక సునీతమ్మ లాగా పనిచేస్తే కానీ మనకు అఖండ విజయం, మెజారిటీ ఈ 2 మండలాలలో వస్తుందని చెప్పేసి గట్టి విశ్వసిస్తున్న వ్యక్తిగా ఇవాళ నా అభ్యర్థన మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి నన్ను సవినయంగా వినండి, నాకు ఒక 10 నిమిషాల సమయం ఇవ్వండి. నేను చెప్పింది మీరు వింటే ఖచ్చితంగా నాకు నమ్మకం, నన్ను నమ్ముతారు, నన్ను విశ్వసిస్తారు, అవన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పేసి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అయితే ఒక విషయం, నాకు ఏదైతే భగవంతుడు విద్యనిచ్చిండు, భగవంతుడు ఒక కలెక్టర్గా ఇంతమందిలో అవకాశం ఇచ్చిండు, మరి ఆ భగవంతుని దీవెనలతో ప్రజా కలెక్టర్గా ప్రతి కుటుంబంలో సభ్యులై ప్రభుత్వంకి ప్రజల మధ్యలో పనిచేసినప్పుడు నా గుండె ఎప్పుడు కూడా పేద కుటుంబాలకు సాయం చేయాలి, మరి ప్రజల మనిషిగా ఉండాలి. భగవంతుడు నాకు ఇచ్చిన విద్యను వందలు వేల కుటుంబాలకు కూడా నేను పంచాలి, ఆ విద్యను నేను వాళ్ళకు కూడా విద్యావంతులు చేయాలనే ఆలోచన ఉన్న వ్యక్తి. అందుకని ఏదైతే ఉద్యోగరీత్యా నేను ధర్మంగా పనిచేశానో అది గమనించి మన పెద్దలు కేసీఆర్ గారు, అదేవిధంగా మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అదేవిధంగా హరీష్ రావు గారు ఒక నిర్ణయం తీసుకొని మన పెద్ద పార్టీలో ఉన్న ఇంకా సీనియర్ నాయకులందరూ కలిసి నిర్ణయం చేసుకొని నా పదవికి రాజీనామా చేసి నువ్వు రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావాలన్నప్పుడు మరి ఏ గడ్డ మీదనైతే నేను ఉద్యోగం చేసి 11 సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్నానో మరి అక్కడే నన్ను ఇవాళ పార్లమెంట్ బరిలో నిలుపుతున్నప్పుడు నాకు అవధులు లేని సంతోషం వచ్చింది. ఎందుకంటే ఒక ఆఫీసర్గా పనిచేసి అదే ప్రాంతానికి పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంటులో మీ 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 ఆశీస్సులతో, మీ కష్టంతో, మన కార్యకర్తల కృషి వల్ల నేను ఇవాళ పార్లమెంట్లో అడుగు పెడుతున్నాను. వెల్దుర్తి మాసాయిపేట కార్యకర్తలు, మాసాయిపేట బీఆర్ఎస్ కుటుంబాలు వచ్చే 30 రోజులు పూర్తిగా నన్ను నమ్మి నా మీద విశ్వసించి మీరు నా కొరకు గట్టిగా పనిచేసినట్టయితే గోపన్న చెప్పినట్టుగా మొన్నటి లాస్ కన్నా అంతకన్నా డబుల్ మెజారిటీతో మనం గెలుస్తామనే ధీమా నాకుంది. మరి మీ కష్ట ఫలితం నేను పార్లమెంట్లో అడుగు పెట్టడం. మరి ఏ ప్రాంతంలోనైతే ఆఫీసర్గా పనిచేశానో ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలు, ఆ ప్రాంతంలో ఉన్న అవసరాలు పూర్తిగా అర్థం చేసుకున్న వ్యక్తిగా పార్లమెంటులో మీకు నేను గట్టి గలమై ఉంటానని చెప్పేసి మీ అందరు కూడా వాగ్దానం చేస్తా ఉన్నా. ఇక్కడ వేదిక మీద ఉన్న మన గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా పార్టీ ముఖ్య నాయకులు నాకు ఒక విషయం చెప్పారు. మనం గుమ్మడిదల నుంచి గోమారం ద్వారా శివంపేట నుంచి పోతుల బోగుడ వరకు మనకు రోడ్డు అయింది ఇప్పుడు. మరి పోతుల బోగుడ నుంచి వెల్దుర్తి ద్వారా మెదక్ వరకు మనకు డబుల్ రోడ్డు కాలే ఇంకా. నేను మొట్టమొదటి పని ఈ మంచి నమస్కరిస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఇక్కడైతే నేను ఇక్కడ కలెక్టర్గా పనిచేసి మీ అందరి మధ్యలో ఉండి 11 సంవత్సరాలు ఈ గడ్డ మీద ప్రభుత్వ ఉద్యోగిగా, సీనియర్ అధికారిగా పనిచేసిన దగ్గర ఈ ప్రాంత వాసిగా ఈ ప్రాంతంలోనే నా బిడ్డ జన్మించడం, నా కుమారుడు విద్యాభ్యాసం చేయడం, మీ అందరితో పాటు ఇంత సుదీర్ఘకాలం అధికారిగా పనిచేసి మళ్ళీ మీ ముందు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఇవాళ పార్లమెంటు ఎన్నికల బరిలో నిల్చోవడం అనేది ఖచ్చితంగా నాకు ఈ భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా భావిస్తూ, అధికారిగా ఏదైతే నేను ప్రజాసేవలో ఉన్నానో మీరందరూ కూడా కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీకి, అప్పటి టీఆర్ఎస్ పార్టీకి ఉద్యమ స్ఫూర్తితో పోరాడి ఉద్యమం చేసి జైలుకి వెళ్ళి తెలంగాణ సాధించి ఇవాళ తెలంగాణను రాష్ట్రంలోనే ప్రతిష్టంగా నిలిపిన మన కేసీఆర్ గారికి మీరంతా వెన్నంట ఉండి ఇవాళ తెలంగాణ సాధించి ఇవాళ మనం గౌరవంగా బతికే విధంగా చేసుకున్నాం. మరి అట్లాంటి పోరాటంలో మీరు భాగస్వామ్యులు చేసిండ్రు. అదే మాదిరిగా ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణ అధికారిగా, తెలంగాణ రావాలనే ఆకాంక్షతో ఎప్పుడు వస్తే తెలంగాణ అని ఎదురు చూసుకుంటూ నేను కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ, ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజల ఆఫీసర్గా పనిచేస్తూ, ప్రజల కష్ట సుఖాలు చూసుకుంటూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక అధికారిగా, ఒక వారధిగా ఉండి ప్రజాసేవలో నేను కూడా ఇటుపక్క ఉన్నానని చెప్పేసి సవినయంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నా. అయితే అధికారిగా ఉన్నప్పుడు ఒక పోటీ పరీక్షలు రాసి ఒక అధికారిగా స్టేట్ ర్యాంక్ సంపాదించి నేను ఒక అధికారిగా ప్రభుత్వంలో చేరినప్పుడు నాకు మొదటి రోజు నా ఉద్యోగంలో ఉండి కుర్చీలో కూర్చున్న రోజు, ఆ రోజు మాకు మా అమ్మ, మా అన్నయ్యలు వాళ్ళందరూ చెప్పిన విషయం ఒకటి: ఉద్యోగం అంటే అహంకారం కాదు, ఉద్యోగం అంటే లైసెన్స్ కాదు, ఉద్యోగం అంటే 30 సంవత్సరాలు నీకు గ్యారంటీ ఇవ్వలేదు ప్రభుత్వం, నీకు ఇచ్చింది ఒక బాధ్యత. వెయ్యిల మంది, లక్షల మంది ఉద్యోగ పోటీ పరీక్షలు రాస్తే అదృష్టం నీకు వరించి నీకు కొంత విద్య ఉంది కాబట్టి ఒక ప్రభుత్వం ఒక బాధ్యత ఇచ్చింది. ప్రజా సేవలు ఉండాలని, ప్రభుత్వ అధికారిగా సమర్థవంతంగా పనిచేయాలని, ప్రజల సమస్యలు సరిగా అర్థం చేసుకోవాలని, నీకు వచ్చిన నీ ముందు ఉన్న అర్జీదారులో నీ తమ్ముణ్ణి, నీ అన్నను, నీ అక్కను, నీ చెల్లెని చూసుకొని ఉద్యోగం చేయాలనే ఆలోచనతో నేను ప్రభుత్వ ఉద్యోగంలో మొట్టమొదటి రోజు కుర్చీలో కూర్చున్నప్పుడు నా ఆలోచన అది అని చెప్పి సవినయంగా మీకు మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఉద్యోగం అనగానే 30 సంవత్సరాలు ఉద్యోగం జీతం ఇస్తారు, ఎక్కడంటే అక్కడ పనిచేయవచ్చు, ఒక దగ్గర పనిచేయకుంటే బదిలీ చేసి ఇంకొక దగ్గర ఉద్యోగం ఇస్తారు, గ్యారంటీగా నాకు ఉద్యోగం ఉంది, రిటైర్ అయినాక కూడా పెన్షన్ ఇస్తారు, ఇక నాకు లెక్కేం లేదు అని చెప్పేసి నేను అలా అహంకారంగా నేను ఎప్పుడు కూడా నా ఉద్యోగ బాధ్యత నిర్వహించలేదు. నేను ఎప్పుడు కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక అర్జీదారు వచ్చినప్పుడు సవినయంగా ఓపికతో విని ఆ సమస్యని అర్థం చేసుకొని నా తమ్మునికో అన్నకో.